అది వద్దన్నారంటగా.
ఉపయోగించండి, విద్యుత్ ప్రమాదాలను నివారించండి. సరైన లైన్ క్లియర్ పొందండి, విద్యుత్ ప్రమాదాలను.
రావాలి, క్యూ లైన్లో ఉండాలి, రెండు లైన్లో ఉండాలి అందరూ.
భద్రతా ఉపకరణాలను ఉపయోగించండి. విద్యుత్ ప్రమాదాలను నివారించండి.
లైన్ క్లియర్ పొందండి, విద్యుత్ ప్రమాదాన్ని నివారించండి.
పరికరాలను ఎత్తి అమర్చండి. విద్యుత్ ప్రమాదాలను నివారించండి.
ప్రమాదాన్ని నివారించండి.
ప్రామాణిక ఎలక్ట్రికల్ మెటీరియల్స్ ఉపయోగించండి. ఇన్సులేషన్ యొక్క జీవిత కాలాన్ని పెంచండి. నివారించండి ప్రమాదాలను.
ఎలక్ట్రికల్
భద్రతా ఉపకరణాలను ఉపయోగించండి. విద్యుత్ ప్రమాదాలను నివారించండి.
చదవండి.
సమయం విలువైనది, ప్రాణం విలువైనది. కాబట్టి విద్యుత్ భద్రతా నియమాలను పాటించండి.
పని ముఖ్యం.
తాకవద్దు.
ఎలక్ట్రిక్ షాక్ ప్రాణాంతకం కావచ్చు. రోడ్డుపై విద్యుత్ స్తంభాలు, సపోర్ట్ వైర్లు మరియు పడిపోయిన లైన్లను తాకవద్దు.
తడి చేతులతో గృహ విద్యుత్ ఉపయోగ ఉపకరణాలను ఉపయోగించవద్దు లేదా తాకవద్దు.
ఈరోజు జాతీయ ఎలక్ట్రికల్ సేఫ్టీ వీక్ కిందగా డిసైడ్ చేసినందువల్ల ట్వంటీ సిక్స్త్ జూన్ జూన్ నుంచి జూలై రెండు వరకు వారోత్సవాలు జరపమన్నారు ప్రభుత్వం కూడా. భద్రతా వారోత్సవాల సందర్భంగా ఈరోజు రెండవ తేదీ లాస్ట్ రోజు కాబట్టి విద్యుత్ శాఖ ఉద్యోగులు అందరితోటి కలిసి ర్యాలీగా ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఈరోజు పిఎం సూర్యఘర్ అనేటువంటి పథకాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రజలందరినీ కోరుతున్నాం. పిఎం సూర్యఘర్ నిర్దేశిత లక్ష్యం ఏంటంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి మన సోలార్ విద్యుత్తుని ఎంకరేజ్ చేయాలి. అదేవిధంగా భవిష్యత్తులో ఉండేటువంటి భవిష్యత్తులో విద్యుత్ సరఫరా విద్యుత్ జనరేషన్ కోసం వాడేటువంటి బొగ్గు నిల్వలు కానివ్వండి, వాటన్నిటిని మనం అప్పుడే వాడుకోకుండా దాచిపెట్టుకోవాలంటే సోలార్ విద్యుత్తుని భయంకరంగా ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఆ కారణంగానే కేంద్ర ప్రభుత్వం త్రీ కిలో వాట్కి డెబ్బై ఎనిమిది వేల రూపాయలు సబ్సిడీ కూడా ఇస్తుంది. త్రీ కిలో వాట్ అంటే ఒక్కొక్క కిలో వాట్కి నూట నలభై నాలుగు యూనిట్లు వస్తాయి. మూడు కిలో వాట్లు అంటే నాలుగు వందల ఇరవై నాలుగు వందల ముప్పై యూనిట్ల దాకా వస్తాయి. కాబట్టి నాలుగు వంద యూనిట్ల పైన వాడేటువంటి ప్రతి విద్యుత్ వినియోగదారుడు ఒక కిలో వాట్కి నూట నలభై నాలుగు యూనిట్లు లెక్కేసుకొని ఎన్ని కిలో వాట్లు అయితే వాళ్ళకి కావాలో అన్ని కిలో వాట్లు పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఒక కిలో వాట్కి వచ్చేసి ముప్పై వేల రూపాయలు సబ్సిడీ ఇస్తుంది ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ ఎవరికైనా సరే. అదేవిధంగా బీసీకి వచ్చేసి ఇంకొక ఇరవై వేలు అదనంగా ఎన్ని కిలోవాట్లు పెట్టుకున్నా సరే ఒక ఇరవై వేలు అదనంగా సబ్సిడీ ఇస్తుంది ప్రభుత్వం. అంటే రెండు కిలోవాట్లు కనుక పెట్టుకున్నట్లయితే ఓసీకి అరవై వేలు వస్తే బీకి బీసీకి వచ్చేసి అరవై ప్లస్ ఇరవై ఎనభై వేల రూపాయలు సబ్సిడీ వస్తుంది. కాబట్టి అందరూ కూడా నూట నలభై నాలుగు వంద యూనిట్ల పైన వాడే ప్రతి వాళ్ళు నూట నలభై నాలుగు యూనిట్లు ఒక కిలోవాట్కి లెక్కన వేసుకొని ఎన్ని కిలోవాట్ల సామర్థ్యం కావాలో అన్ని కిలోవాట్ల సామర్థ్యం కలిగినట్టు సోలార్ ప్యానెల్స్ వారి వారి ఇంటి మీద పెట్టుకోవాల్సిందిగా అభ్యర్థిస్తున్నాం.